ఏంటే మళ్ళీ వచ్చావు ఒక్కసారి పని అప్పు చెప్పిన తర్వాత మళ్ళీ మళ్ళీ అనుకో అది కాదండి ఏంటే కాదు కిడ్నాప్ వ్యవహారం ఒప్పుకున్న తర్వాత ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో మాకు తెలుసుగా ఏంటి కంగారు కంగారేనండి కాలం మా వాళ్ళు జైల్లో ఉంటే పోలీసు వాళ్ళు పెట్టే చిత్రం స్థలతో రహస్యాల్ని బయట పెట్టేస్తారు ఆ తర్వాత వాళ్ళని విడిపించే ప్రయోజనం లేదు అందుకే నేను అడిగిన మనిషిని కిడ్నాప్ చేసి అప్పగించారంటే వాడిని అడ్డం పెట్టుకుని మా వాళ్ళందరినీ విడిపించుకుంటాను మీకు ఇవ్వాల్సిన మిగతా డబ్బు కూడా తెచ్చాను వారం రోజుల్లో నీ పని వద్ది వెళ్ళు అలాగే అక్కడికి వెళ్ళి అంగుళంగులను చూసుకురండి కొండ

మళ్ళీ పంచాత్తేచావా నువ్వు పనిచేస్తున్న చేస్తున్న స్పాత్ ఎక్కదా ఎక్కడేనండి నువ్వు చూస్తున్న చూపు ఎక్కదా నా పెళ్ళన్నేగా మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది చెత్త నాకు అదృష్టవంతుడు అయ్యా లింగమూర్తి దానికి పంచర్ పడ్డందుక కాదు నీకంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది ఆంధ్ర నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది ఏంది ఊపేది ఇక్కడ నాకు ఊగుతోంది దాని సంపాదన సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు అదిగో అసలు గిరాకీ వచ్చేసింది పుష్పావతి పుష్పావతి పుష్ప జరుగుబే నువ్వు రారా హాయ్ పుష్ప హాయ్ ఏంటి గోపి కొత్త షర్ట్ పిస్తే చాలా

ఏందో మాట్లాడేది డబుల్ మీనింగ్ కాదు సైకిల్ కిరాయి గంట గంట అంటున్నాడు నిన్న నంగా సైకిల్ బతికెళ్ళి ఇప్పుడే బతికొచ్చేది నీకు ఎందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి మీ అద్దె మీద తీసుకోండి గంట గంట చెప్పండి ఓ పొడుచుకొచ్చింది ఏంటి ఆ గంట కూడా రెండు రూపాయలు పదహారు గంటలు అయింది మొత్తం ముప్పై రెండు రూపాయలు కట్టెళ్ళు ఇప్పుడు సైకిల్ తీసుకురా రేపు తీసుకో అరే అద్దె సైకిల్ రెండు కల్పిస్తేనే తీసుకుంటా ఏంటయ్యా కోదండ కొద్దిన్నారు ఏంటి డబ్బులు ఇచ్చేసిగా మంచి మాట చెప్పారు గురుగారు ఓ గోల్డ్ ఫ్లాస్ ప్యాకెట్ ఇవ్వండి దీనికి ఏం తక్కువ లేదు ఎదుగా ఎంత అండి నువ్వు ఏంటది నీ నేనే ముప్పై రెండు రూపాయలు వెళ్ళాలి ముప్పై రూపాయలు కూడా ఇచ్చే అదేంటి ముప్పై ముప్పై రెండు అరవై రెండు తర్వాత ఈ పాలలో అక్కడ ఇరవై ఏళ్ళు ఇక్కడ పది ఏ బదులు ఒకే దగ్గర నాలుగు వందలు ఎందుకు ప్రయాలిటీ ఉంటుంది ఆమె కరెక్ట్ బ్రదర్ నీళ్ళు ఒక్క చాలు వీధికి వస్తాను బ్రదర్ పంచాయతీ చూద్దాం ఇక నాకే ముద్దు పెట్టాలనిపిస్తుంది కాస్త చూడవయ్యా బాబు నువ్వెన్ని వంకర వేషాలేసినా మా శివశంకర్ జీ నీ వంక కన్నెత్తైన చూడు కన్నెత్తి చూడంటే ఖాళీ చెత్త శివ దాన్ని డ్రెస్ లో చూస్తే ఫ్లాట్ మార్చుకోవాల్సింది నీ రూట్ విశాల్ స్కూల్ టైం అయింది వెళ్దామా ఎస్టీ కేర్

అయ్యో పాప మేకపిల్ల ముళ్ళకంచి ఎదురుకున్నట్టుంది దీని అక్కడ అలాగే నెరవేర్చి తల్లి మాతా గంగానమ్మ తల్లి ఆయన ముల్లి విరిగింది నువ్వు విరిగింది నా కాల్లో సాలో కాదుగా తల్లి నన్ను కాపాడు తల్లి నీ భక్తుని తల్లి నేను అనాథం తల్లి తల్లి ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు తల్లి నువ్వే మమ్మల్ని కాపాడుతుందేంటి స్వామిజీ మీరు ఇచ్చిన కండ మీద ఆరేస్తే ఈ పిచ్చిజనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగ్రతలకి మీ కండవ అంత హాత్యం ఉందా చాలా సత్యంగా తల్లి అండి ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట అమ్మాసిందమ్మా కావాలో చెప్పు తల్లి

వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబు ఇంటికి తీసుకెళ్ళి వద్దు నేనే తీసుకెళ్తాను నీతో మాట్లాడాలి అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకుని బ్రతుకుతున్నావు నీకు ఇష్టం ఉంటే ఈ మతంలో చేరు లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకాని మాటి మాటికి నన్ను ఇలా వేధించుకో నేను ఎలా లైన్లో పెట్టాలో నాకు తెలుసు స్వామీజీ